మొదటి చెప్పుల జత. పిల్లలు బయట రోజు మొత్తం ఆడి అలసిపోయి తమ బట్టతలపాదాలతో మట్టి కప్పబడి ఇంటికి వచ్చారు. వారందరూ చిన్న బాలుడు రాము మినహా నేరుగా స్నానాలగదికి వెళ్లి తమ కాళ్లను కడిగి ఆరబెట్టుకున్నారు. తాత గమనించి రామును చూచి, రామూ, నువ్వు ఎందుకు నీ కాళ్లను కడుక్కోరావు అని అన్నాడు. అతనికి కాళ్లు కడుక్కోవడం ఇష్టంలేదు తాతయ్య అని ఇతర పిల్లలు అరిచారు. తాతయ్య, కాళ్లు కడుక్కోవడంలో ఏమి ఉపయోగం? మళ్లీ మురికిగా మారిపోతాయి అని రాము అన్నాడు. రాముని తర్కం విని తాత నవ్వుతూ, ఇది నాకు ఒక రాజు గురించి ఉన్న కథను గుర్తుచేస్తుంది అన్నాడు. పిల్లలు ఉత్సాహంగా తాత చుట్టూ చేరి ఆ కథ చెప్పమని వేడుకున్నారు. తాత ఒక చిటికెడు స్నఫ్ తీసుకుని సౌకర్యంగా కూర్చుని కథను ప్రారంభించాడు. ఒకసారి తన కాళ్ళు మురికిగా అవ్వడాన్ని ద్వేషించే ఒక రాజు ఉండేవాడు. కొన్ని అడుగులు నడిచినా వెంటనే మృదువైన వస్త్రంతో లేదా గులాబీ నీటితో తన కాళ్లను కడిగించుకునేవాడు. దీనివల్ల అతనికి ఇతర పనులకు సమయం దొరకేది కాదు. చిన్న చూపు చూశారు. పెద్ద కథ మిస్సవ్వకండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి రండి.